నిత్యం క్రమశిక్షణ గురించి మాట్లాడే మంచు మోహన్ బాబు కుటుంబం ఇప్పుడు బజారున పడింది. సింపుల్గా చెప్పాలంటే క్రమశిక్షణ తప్పింది. చిన్న వివాదాలను కూడా బజార్లో పడేసి కొట్టుకోవడం మంచు ఫ్యామిలీకి రివాజుగా మారింది. ఇక ఆస్తుల పంపకాల విషయంలో మంచు విష్ణు, మంచు మనోజ్కు మధ్య గొడవలు పతాక స్థాయికి చేరినట్లు తెలుస్తోంది. ఇక మంచు విష్ణు, మోహన్ బాబులు ఒకే ఇంట్లో ఉంటున్నారు. కానీ మంచు మనోజ్ మాత్రం బయట ఉంటున్నారు. మోహన్ బాబు యూనివర్సిటీ నుంచి విద్యా సంస్థల వరకు వాటికి ఉన్న భూముల విషయంలో అన్నదమ్ములకు చాలా రోజుల నుంచి గొడవలవుతున్నాయి. అయితే విద్యా సంస్థలను తండ్రి మోహన్ బాబు విష్ణుకు అప్పగించారు. ఈ విషయంలో మొత్తం పెత్తనంతో పాటు ఆర్థిక వ్యవహారాలను కూడా తన మిత్రుడైన వినయ్కి అప్పగించారు విష్ణు. ఈ స్కూల్స్, కాలేజీ వ్యవహారాల్లో మంచు మనోజ్ను దగ్గరకి కూడా రానివ్వడం లేదట. దీంతో మనోజ్ ఆగ్రహంగా ఉన్నాడు. దాదాపు ఏడాదిగా ఈ గొడవ జరుగుతోంది. అయితే డిసెంబర్ 7వ తేదీన ఆస్తుల పంపకాల కోసం కొంతమంది లాయర్లు అలాగే తెలిసిన బంధువుల మధ్య పంచాయతీ పెట్టించారు మోహన్ బాబు. అప్పుడే స్కూల్ విషయంలో గొడవలు జరిగినట్లు సమాచారం. ఒకరికి స్కూలు, ఒకరికి యూనివర్సిటీతో పాటు మరో ఇంజనీరింగ్ కాలేజ్ ఇవ్వాలని భావించారట. కానీ స్కూలుకు విలువైన భూములున్నాయి. దీంతో ముందు భూములను కూడా సమానంగా పంచాలనే చర్చ జరిగినట్లు సమాచారం. ఆ తర్వాత ఈ విషయంలోనే మాటామాటా పెరిగింది. అయితే మంచు విష్ణు, మంచు మనోజులు ఇద్దరు ఉన్నప్పుడు ఆస్తుల పంపకం జరిగితే కొట్టుకుంటారన్న ఉద్దేశంతో విష్ణుని పంపించేశారు మోహన్ బాబు. విష్ణు తరపున తన భార్య, ఇద్దరి దగ్గర బంధువులను ఉంచారట మధ్యవర్తి మోహన్ బాబు. కానీ పెదరాయుడిలా సమానంగా ఆస్తులు పంచాల్సిన మోహన్ బాబు పెద్ద కొడుకు వైపు ఉన్నాడనే కోపం మనోజ్కు ఉందని తెలుస్తోంది. దీంతో చిన్నరాయుడిలా మనోజ్ తిరగబడ్డాడట. మాటామాటా పెరగడంతో గొడవ జరిగింది. అయితే ప్రతిసారి ఆస్తుల పంపకంలో విష్ణు తరపున వినయ్ జోక్యం చేసుకోవటం మనోజ్కు అసలు నచ్చలేదు. దీంతో అతన్ని బయటకు వెళ్లమని హెచ్చరించాడట. దీంతో ఆ గొడవ ఇంకా పెరిగి ఒకరినొకరు చొక్కాలు పట్టుకున్నారు. ఆ తర్వాత వినయ్ అనుచరులు మనోజ్ మీద దాడి చేశారు. ఆ సమయంలో మోహన్ బాబు అతని సతీమణితో పాటు మనోజ్, విష్ణు, అత్తగారి వైపు కుటుంబ సభ్యులు కూడా ఉన్నారట. కానీ మనోజ్ పై దాడి జరగడంతో అతను ఎదురు తిరిగాడు. మనోజ్ ఒక్కడే కావడం, వినయ్ అనుచరులు డజన్ మంది ఉండడంతో గొడవ తీవ్రమైంది. ఆ దాడిలో మనోజ్ కు గాయాలయ్యాయి. తనను కొడుతున్నారని డయల్ 100కు కాల్ చేశాడట మనోజ్. తనను కాపాడాలని, ఆలస్యమైతే చంపేస్తారని, నా భార్యపై కూడా నా తండ్రి దాడి చేయించాడు, ప్లీజ్ తొందరగా రావాలని కాల్ కట్ చేశాడట మనోజ్. దీంతో పహాడీ షరీఫ్ పోలీసులు వేగంగా అక్కడికి చేరుకోగా మోహన్ బాబు గొడవ పెద్దదవుతుందని మీడియా వరకు వెళ్లే అవకాశం ఉందన్న భయంతో పోలీసులకు సర్ది చెప్పి పంపించేశారు. అంతేకాదు మనోజ్ను కూడా మోహన్ బాబు బయటకు పంపించారట. కానీ పోలీసుల నుంచి మీడియాకు సమాచారం అందింది. మోహన్ బాబు ఈ గొడవను లీక్ కాకుండా ప్రయత్నం చేశారు. అంతేకాదు విష్ణు అనుచరుడు వినయ్ అతని మనుషులు దాడి చేయడంతో గాయాలైన మనోజ్ తన మీడియా జర్నలిస్టుల మిత్రులకు కాల్ చేసి విషయం చెప్పాడు. ఆ తర్వాత ఓ ప్రైవేట్ హాస్పిటల్కు వస్తున్నానని చెప్పడంతో మీడియా అక్కడకు చేరుకుంది. అక్కడ డాక్టర్లకు చూపించుకోగా పొత్తి కడుపులో వెన్నెముకకు ఎడమకాలు పిక్కభాగం, చేతికి గాయాలయ్యాయని డాక్టర్లు ధృవీకరించారు. ఎక్స్రేలు, స్కానింగ్లు చేసిన తర్వాత మెడిసిన్స్ ఇచ్చి పంపించారు. మరుసటి రోజు రావాలని మరికొన్ని పరీక్షలు చేస్తామని చెప్పి పంపించేశారు. అయితే ఇక్కడే ఓ ట్విస్ట్ ఇచ్చాడు మనోజ్. ఈ గొడవ జరిగిన మరుసటి రోజు విష్ణు అనుచరుడు వినయ్ అతని అనుచరుల సంగతి తెలుస్తానని తండ్రికి కాల్ చేసి చెప్పాడట. నన్నే కొట్టించారు కదా, ఒక్కొక్కడు ఎలా బ్రతుకుతారో చూస్తానని వార్నింగ్ ఇచ్చాడట.
అయితే ఈ విషయం అమెరికాలో ఉన్న మంచు విష్ణుకు తెలియడంతో ముందు జాగ్రత్తగా 40 మంది బౌన్సర్లను సెక్యూరిటీగా మోహన్ బాబు ఇంట్లో ఉంచాడు. అయితే పోటీగా 30 మంది బౌన్సర్లతో మనోజ్ దాడికెళ్లాడు. కానీ మనోజ్ తీసుకొచ్చిన బౌన్సర్లను రాకుండా విష్ణు బౌన్సర్లు సెక్యూరిటీ సిబ్బంది గేటు దగ్గర అడ్డుకున్నారు. దీంతో మనోజ్ నానా రచ్చా చేశాడు. తాము పోలీసులకు సమాచారం ఇస్తామని మోహన్ బాబు చెప్పడంతో మనోజ్ అక్కడి నుంచి వెళ్లిపోయినట్లు సమాచారం. కానీ మోహన్ బాబుకు విష్ణుకు వార్నింగ్ ఇచ్చాడట మనోజ్. ఈసారి పెద్ద మనుషుల దగ్గర కూర్చుంటే ఎవ్వరు ఉండొద్దు, కుటుంబ సభ్యులు మాత్రమే ఉండాలి, బయట వారు ఉంటే నేను 100 మంది బౌన్సర్లను తీసుకొచ్చాకే సెటిల్మెంట్ కూర్చుంటానని చెప్పాడట మనోజ్. ఎక్కువ చేస్తే మాత్రం నీ బౌన్సర్లు నా బౌన్సర్లతో తాడోపేడో తేల్చుకుందామని మనోజ్ సవాల్ విసిరాడట. అయితే ఆస్తుల పంపకాన్ని ఇంతటితో ఆపేస్తున్నామని చెప్పారట. ఇక ఈ గొడవ తర్వాత అమెరికాలో ఉన్న విష్ణు వచ్చే అవకాశం ఉంది. కానీ ఇద్దరు సోదరులు ఎదురుపడితే కొట్టుకుంటారన్న భయం మోహన్ బాబులో ఉందట. మరి ఈ ఆస్తుల పంపకం ఎలా తేల్చాలో తెలియక తలపట్టుకున్నారట మోహన్ బాబు. ముందు మీడియాలో వచ్చిన వార్తలన్నీ అబద్ధమని మోహన్ బాబు ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. కానీ మనోజ్ ఆసుపత్రికి గాయాలతో రావడంతో అసలు విషయం బయటపడిపోయింది. మోహన్ బాబు పైకి చెప్పినంత సులువుగా ఏమీ లేదు. ఆస్తుల కోసం అన్నదమ్ములు తన్నుకుంటున్నారని తేలిపోయింది. ఇద్దరికీ న్యాయంగా చెప్పే పెద్దలు లేకపోవడం వల్లే ఈ గొడవ జరుగుతుందనే విమర్శలు వస్తున్నాయి. మనోజ్ విష్ణులు తిరుపతిలోని స్కూల్ గురించే గొడవ పడుతున్నారు. ఏదేమైనా ఈ వివాదం మరింత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే అందరికీ క్రమశిక్షణ గురించి క్లాసులు పీకే మోహన్ బాబు ముందు తన కుటుంబంలో పిల్లలను కంట్రోల్ చేయలేకపోయారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇక ఇదిలా ఉంటే మంచులక్ష్మి కూడా ఈ గొడవలోకి ఇప్పుడు ఇన్వాల్వ్ కాబోతోంది. దీన్ని ఎలాగైనా కూల్ చేసే ప్రయత్నం చేస్తోంది. కానీ ఇక్కడ మోహన్ బాబు అస్సలు తగ్గేలా లేడు. ఎందుకంటే మోహన్ బాబు ట్వీట్ల మీద ట్వీట్లు చేస్తూ ఉన్నారు. కోరికలే గుర్రాలైతే సినిమాను గుర్తు చేస్తూ పోస్ట్ చేశారు మోహన్ బాబు. దీంతో మనోజ్ గురించే ఈ ట్వీట్ అని అంతా అంటూ ఉన్నారు. ఆస్తుల కోసమే గొడవ జరిగిందని ప్రచారం సాగుతుండగా మనోజ్ కు ఆశ ఎక్కువైందని అర్థం వచ్చేలా మోహన్ బాబు ట్వీట్ చేశారని చెప్పుకుంటూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ గొడవలో పవన్ కళ్యాణ్ పేరు వినిపిస్తుంది. అంటే పవన్ టీమ్ సెక్యూరిటీ. మనోజ్ తరపు బౌన్సర్లలో పవన్ కళ్యాణ్ కు ఒకప్పుడు సెక్యూరిటీ టీమ్ గా పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు. దీంతో మనోజ్ కు పవన్ పరోక్షంగా సపోర్ట్ చేస్తున్నారు అనే వార్తలు వినిపిస్తున్నాయి. కానీ ఇది ఎంతవరకు నిజమో తెలియదు. ఇక మనోజ్ కి పవన్ కి చాలా మంచి బాండింగ్ ఉంది. మనోజ్ పక్కనే పవన్ బాడీ గార్డ్స్ కనిపించడంతో ఈ వార్తలకు మరింత బలం చేకూరింది. మరి ఈ గొడవ ఇంకా ఎంత ముందుకెళ్తుందో చూద్దాం. ఈ న్యూస్ పై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
బ్యాక్ వెళ్ళండి, సైడ్ సైడ్ అక్కడ
ఇటు రావద్దు, ఇటు రావద్దు, ప్లీజ్.
అరే మీరే
ఇటు రావద్దు, ఇటు రావద్దు, అట్టండి అట్టండి. అక్కడి నుంచి ఉంటే కవర్ చేసుకోవచ్చు.
మీరే సైడ్ ఇవ్వండి.
మీరు ఇటు రండి, పక్క రండి.
మీరే ఎక్కువ అయిపోయారు అంటున్నా.
ఎవరు మాది కాబట్టి మేమే ఎక్కువ అవుతామండి.
మాకంటే.
సార్ పక్క రండి, సార్ పక్క రండి,
సైడ్ ఇవ్వండి.
పక్క రండి, పక్క రండి, పక్క రండి. వాళ్ళు వస్తారు, మీరు జరగండి సార్. వాళ్ళు వస్తారు, సైడ్కి రండి, సైడ్కి రండి సార్, సైడ్కి రండి, సైడ్కి రండి, సైడ్కి రండి.
స్వామి స్వామి, ఏం ఎక్స్ట్రా చేస్తున్నావు?
ఎందుకు నూకడం ఎందుకు? రావాలి కదా, నూకడం ఎందుకు? రండి రండి రండి, కొంచెం సైడ్ ఇవ్వండి సార్, ఇటు సైడ్ రండి.
అమ్మా, ఒక్క నిమిషం అమ్మా. మా మేడం
అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న.
అక్కడ కొంచెం తీసుకొని ఇక్కడ తీసుకొని ఒకటే అన్న. ఓకే, అదే ఎక్కడికైనా తీసుకుని ఒకటే అన్న.